Hi viewers, welcome to Doctor Facts. నేను మీ డాక్టర్ శ్రీనాథ్. ఈరోజు కార్యక్రమంలో మనం డెంగ్యూ వ్యాధి గురించి తెలుసుకుందాం. డెంగ్యూ వ్యాధి అంటే ఒక దోమకాటు వల్ల వచ్చేటువంటి సమస్య, అంటే ఒక డిసీజ్, ఒక ఫీవర్గా చెప్పుకోవచ్చు. దీన్నే డెంగ్యూ హెమరేజిక్ ఫీవర్ అని కూడా అంటాము. ఇది ఈ దోమ అనేది ముఖ్యంగా ఉదయం పూట మాత్రమే కుట్టడం జరుగుతుంది. ఉదయం పూట కుట్టిన తర్వాత వ్యక్తికి ఆ వ్యాధి యొక్క లక్షణాలు కనబడుతూ ఉంటాయి. దీన్ని అశ్రద్ధ చేసినట్లయితే ఇది ప్రాణాంతకంగా కూడా మారుతూ ఉంటుంది. ప్రధానంగా రక్త కణాలపైన ఇంపాక్ట్ అయ్యి శరీరం అనేది క్షీణించడం అనేది డెంగ్యూ వ్యాధిలోని ప్రధాన లక్షణంగా మనం చెప్పుకోవచ్చు. ఇక ఈ వ్యాధి యొక్క లక్షణాలు తెలుసుకుందాం. జ్వరం ఎడతెరపి లేకుండా తీవ్రంగా ఉండడము, జ్వరం కూడా నూట రెండు నూట నాలుగు వరకు జ్వరం ఉండడం అనేది దీని యొక్క ముఖ్యమైన లక్షణం. అంతేకాకుండా ఒళ్ళు నొప్పులు అధికంగా ఉండడము, నీరసంగా ఉండడము, అధికంగా దాహం అనిపించడము, నిస్సత్తువుగా ఉండడం లాంటి లక్షణాలు డెంగ్యూ వ్యాధిలో కనపడతాయి. ఇది ప్రధానంగా వర్షాకాలంలోనే అధికంగా కనపడుతుంది. ముఖ్యంగా నీళ్లు ఇంటి పరిసరాల్లో నిలవ ఉండేటువంటి భాగాల్లో వచ్చేటువంటి వ్యాధి మలేరియా వ్యాధి. అయితే అది అనాఫిలస్ మస్కిటో వల్ల రాత్రి సమయంలో దోమ కుట్టినప్పుడు వస్తుంది. ఇది మొగ మస్కిటో ఉదయం పూట కుట్టినప్పుడు వచ్చేటువంటి సమస్యగా మనం చెప్పుకోవచ్చు. తీవ్రమైన బలహీనత, అత్యంత ఎక్కువగా జ్వరం ఉండడం అనేది డెంగ్యూ వ్యాధిలోని లక్షణంగా చెప్పుకోవచ్చు. ఇకపోతే ఇందులో ఉండేటువంటి కణాల పైన ఇంపాక్ట్ ఏ విధంగా ఉంటుందంటే ప్లేట్లెట్స్ అనేటువంటి కణాలు బాగా పడిపోతాయి. ఆ విధంగా ప్లేట్లెట్లు పడిపోయినప్పుడు, వాటి సంఖ్య పడిపోయినప్పుడు తీవ్రంగా నొప్పి, ఒళ్ళు నొప్పుడు, బలహీనత ఉండడమే కాకుండా అత్యంత ముఖ్యమైనటువంటి ఒక లక్షణం ఉంటుంది. అదేంటంటే చర్మం పైన ర్యాషెస్ ఏర్పడుతూ ఉంటాయి. ఇది హెమరేజిక్ ఫీవర్ అంటాం. అంటే వీటిల్లో ఇంట్రా క్యాపిలరీ బ్లీడింగ్ అంటామండి. అంటే చర్మం పైన ఉండేటువంటి క్యాపిలరీస్ అంటే వెంట్రుక మందం లో ఉండేటువంటి రక్తనాళాల్లో బ్లీడింగ్ అవుతూ వస్తుంది, బ్లడ్ రావడం అనేది జరుగుతుంటుంది. కాబట్టి చర్మం పైన అలాంటి చర్మం ర్యాషెస్ అనేవి ఏర్పడుతుంటాయి. ఎరుపు రంగులో లేదా బ్లూయిష్ కలర్లో ర్యాషెస్ ఏర్పడుతూ ఉంటాయి. కొందరిలో చిగుళ్లకు, పంటి చిగుళ్ళలో నుంచి కూడా బ్లీడింగ్ అవ్వడం జరుగుతుంటుంది. ఇంకా కొందరిలో కళ్ళు తెల్లగుడ్డు ఉంది చూశారు, ఆ తెల్లగుడ్డు భాగంలో కూడా చారలు చారలుగా బ్లీడింగ్ అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. ఇది డెంగ్యూ వ్యాధి యొక్క కాంప్లికేషన్స్గా మనం చెప్పుకోవచ్చు. ఈ వ్యాధి ఉండేటువంటి, అంటే ఇది అటాక్ అయినటువంటి వ్యక్తులకు ఇలా ప్లేట్లెట్స్ పడిపోవడమే కాకుండా విపరీతమైనటువంటి నీరసం ఉంటుందని మనం చెప్పుకున్నాం. ప్రత్యేకమైనటువంటి యాంటీబయాటిక్స్ కానీ ఏవి కూడా పెద్దగా పనిచేయవు. శరీరంలో నీటి శాతం బాగా పెంచే విధంగా మనం చూసుకోవాలి. అంటే లిక్విడ్స్ బాగా తీసుకోవాలి. కొబ్బరి నీళ్ళు, పళ్ళ రసాలు, మజ్జిగ, డ్రై ఫ్రూట్స్ ఇటువంటివి అధికంగా తీసుకోవాలి. లేదంటే బార్లీ నీళ్ళు ఇవి అధికంగా తీసుకోవాలి. ఇవి తీసుకుంటూ హోమియోపతి మందులు వాడినట్లయితే ఈ వ్యాధి వచ్చినప్పటికీ కూడా మనం ఏ హాస్పిటల్లో అడ్మిట్ అవ్వాల్సిన అవసరం లేదు. పదే పదే గ్లూకోజులు ఎక్కించుకోవాల్సిన అవసరం కూడా లేదు. హోమియోపతి మందులు ఈ సమస్యకు చాలా చక్కగా పనిచేస్తాయి. ఆ మెడిసిన్ మనం ఇంట్లోనే వాడుతూ ఫ్లూయిడ్స్ అనేవి అంటే నీటి శాతం పెంచుకునేటువంటి జాగ్రత్తలు ఇంట్లో సరిగ్గా పాటించినట్లయితే డెంగ్యూ వ్యాధిని పూర్తిగా మనం అరికట్టవచ్చు. అలాగే ఈ ఇంట్రా క్యాపిలరీ బ్లీడింగ్ అవుతుందని మనం చెప్పుకున్నాం. అంటే రక్తనాళాల్లో బ్లీడింగ్ అవుతూ చర్మం పైన ర్యాషెస్ ఏర్పడుతుందని మనం చెప్పుకున్నాం. అలాంటి లక్షణాల్లో ఇది కాంప్లికేషన్ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి అలాంటి వ్యక్తులే ప్రధానంగా జాగ్రత్తగా ఉండాలి. ఇకపోతే హోమియోపతిలో దీనికి మంచి పరిష్కారం మార్గంలో చైనా అనేటువంటి మందు బాగా పనిచేస్తుంది. ఆ మెడిసిన్ను డాక్టర్ గారి పర్యవేక్షణలో సరైన మోతాదులో వాడితే ఈ సమస్య శాశ్వతంగా తగ్గుతుంది. సో ఇదండి ఈరోజు టాపిక్. రేపటి డాక్టర్ ఫ్యాక్స్లో ఇంకొక మంచి టాపిక్తో ఇక్కడే కలుసుకుందాం. Keep watching Doctor Facts. Thank you.